శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్రభ్యాయ నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ పితృదేవతాయ నమః. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము పదిహేనవ అధ్యాయము. పదవ అధ్యాయంలో మైనతాయి ప్రసవ వేదన బాబా విభూతిని పంపి రక్షించిన కథను తెలుసుకున్నాము. అదే అధ్యాయంలో మరి మరికొన్ని ఊది మహిమలను కూడా తెలుసుకుందాము. బాబా తన భక్తులకు ఊది ప్రసాదం ఇచ్చట ద్వారా ఏమి బోధించాలనో తెలుసుకోవాలి. ఈ ప్రపంచంలో మనకు కనిపించే ప్రతి వస్తువు చివరికి నశించి బూడిదగా మారును. ఆఖరికి మన శరీరం కూడా అంతే. శరీరం నుంచి ప్రాణం పోయిన తర్వాత దానిని దహనం చేస్తే కొద్దిపాటి బూడిదగా ఈ శరీరం మారిపోతుంది. ఇలాంటి అశాశ్వతమైన ఈ శరీరం కోసము ఎన్నో ఆశలు, వ్యామోహాలు, అన్యాయాలు, అక్రమాలు, పాపాలు చేస్తావెందుకు? ఈ ఈ అశాశ్వతమైన ఈ సృష్టిలో నువ్వు అనుకునే ఈ శరీరం కూడా ఈ బూడిద వలె అశాశ్వతమైనదని తెలుసుకోమని హెచ్చరించడానికే బాబా భక్తులందరికీ విభూతిని ఇచ్చేవారు. బాబా ఇచ్చే ఈ ఊది ఎలా పనిచేసేదో తెలుసుకుందాం. నాసిక్ నివాసి ఆనందాశ్రమంలో అను హోటల్ యజమాని నారాయణరావు స్నేహితునికి ఒకసారి తేలుకుట్టెను. ఆ బాధ భరింపరానిదిగా ఉండెను. నారాయణరావు బాబా ఊది కొరకు వెదుకగా కనిపించలేదు. వెంటనే బాబా పటం వద్దకు వెళ్ళి ప్రార్థించి పటం ముందు రాలిపడిన అగరబత్తి బూడిదను చిటికెడు తీసి తేలుకుట్టిన చోట వ్రాసి చేయి తీయగానే వారికి ఆశ్చర్యము కలుగునట్లుగా నొప్పి తగ్గిపోయెను. బాంద్రాలో గల బాబా భక్తుని కుమార్తెకు మరొక గ్రామమునకు వెళ్ళి ప్లేగు జ్వరముతో బాధపడెను. అతడు తన వద్ద సాయి విభూది లేదని కొంత తనకు పంపమని నానా చందోర్కర్కు కబురు పంపాను. ఆ వార్త నానాకు ఠానా రైల్వే స్టేషన్లో తెలిసాను. అప్పుడు ఆయన తన భార్యతో కళ్యాణ్ పోటుకు స్టేషన్కు వెళ్ళెను. వారి వద్ద కూడా ఊది లేదు. నానాకు ఏం చేయుటకు తోచలేదు. సాయిని ప్రార్థించాను. బాబా, నీ విభూతిని విశ్వాసంతో కో కోరిన వారికి నేను పంపలేకపోతున్నాను. నీవు సర్వశక్తిమంతుడవు. నీ పేరున ఈ మట్టిని తీసి ఆ గ్రామంలో గల భక్తురాలికి పెట్టినట్లుగా భావించి ఇక్కడ నా భార్యను నొసట పెట్టుచున్నాను. నీవు ఆ బాలిక ప్లేగు జ్వరాన్ని వెంటనే తగ్గించమని ప్రార్థించాను. కబురు తెచ్చిన భక్తుడు ఇదంతా చూసి తిరిగి వెళ్ళగా అక్కడ నానా చందోర్కర్ తన భార్య నుదుటిపై మట్టిని బాబా పేరుతో పెట్టిన క్షణం నుంచి ఇక్కడ ఆ బాలిక ప్లేగు జ్వరం తగ్గినట్టుగా తెలుసుకుని ఆశ్చర్యపడతాడు. మలెంగావ్ గల ఒక డాక్టరు మేలన్కి ఎన్ని మందులు వాడినా నయం కాని రాచపుండు బా బాగు చేసుకున్నట్టుకు అతని తల్లిదండ్రులు అతనిని షిరిడీకి తీసుకొని రాగా బాబా వారితో కురుపుపై ఊదిని పూయుడు, ఒక వారం రోజుల్లో నయమగును అని. ఇది మసీదు కాదు, ద్వా ద్వారావతి. ఎవరైతే ఇందు కాలు మోపెదరో వారు ఆరోగ్యమును ఆనందమును పొందెదరు, వారి కష్టములన్నీ గట్టెక్కును అంటూ బాబా ఆ కురుపుపై తన చేతిని వేసి నిమిరేను. కరుణతో నిండిన తన చూపులను ఆ కుర్రవానిపై ప్రసరింపజేసెను. ఊదిరాయిగా బాధ నెమ్మదించెను, క్రమంగా తగ్గిపోయెను.
ఒకసారి శ్యామ తమ్ముని భార్యకు ప్లేగు వ్యాధి వచ్చెను. చంకలో రెండు బొబ్బలు లేచెను. అతడు శ్యామను ఆర్తించి బాబా సాయం కో కోరమనెను. అప్పటికే రాత్రి అయ్యెను. శ్యామ బాబా వద్దకు పరిగెత్తుకొని విషయం చెప్పాను. బాబా, ఈ రాత్రి యందు నువ్వు వెళ్ళవద్దు, ఊది పంపుము, భయం లేదు. మనకు అంద అంద అందరకు తండ్రి యజమాని అయిన దైవమే. అందరికీ దైవము ఒకటే. సబ్కా మాలిక్ ఏక్ హై, భయం లేదు. నువ్వు రేపు ఉదయమే వెళ్ళి త్వరగా రమ్ము అని సలహా ఇచ్చి విభూతిని అతని తమ్ముని చేతిలో ఉంచాను. బా శ్యామ బాబా సలహా ప్రకారం ఉదయమే వెళ్ళగా ఆమె పూర్తిగా ఆరోగ్యం పొంది స్వయంగా టీ తయారు చేసి తనకు ఇచ్చుట చూసిన శ్యామ ఉదయమే వెళ్ళి రమ్ము అన్న బాబా మాటలను తలుచుకొని ఆనందాశ్చర్యంలో మునిగిపోయాను. డాక్టరు పిల్లే పిల్లే అను పిల్లే అను వాడు బాబాకు ప్రేమైన భక్తుడు. అతడు తరచుగా బాబా దగ్గరకు దగ్గర కూర్చునేవాడు. బాబా కూడా అతన్ని ఎక్కువగా ప్రేమిస్తూ అనేక విషయములు మాట్లాడుతూ ఉండేవాడు. ఒకసారి ఆయనకు నారిపుండు వ్యాధి వచ్చెను. భరించలేని బాధను అనుభవించుచుండెను. కాకా దీక్షిత్ దగ్గరకు వెళ్ళి ఆ బాధ తను భరించలేనని, మరణమే ఆ బాధ కన్నా సు సుఖమనిపిస్తున్నదని బాబా వద్దకు వెళ్ళి తనకు బదులుగా వారిని ప్రార్థించి ఈ బాధ తీవ్రతను తగ్గించి దానిని పది జన్మలకు పంచి పెట్టవలసినదిగా కోరమని చెప్పాను. దీక్షిత్ ఈ విషయం బాబాకు వివరించగా బాబా మనసు కరిగి కరుణాదృష్టితో అతడేల పది జన్మలకు కాలం బాధపడవలెను, భయము వదలమని చెప్పుము. గత జన్మలో అతడు చేసిన పాపములను ప పది రోజులనే నేను నశింపజేయగలను. ఇహపర సౌఖ్యములు ఇచ్చుటకు నేను ఈ ద్వారకామాయిలో సిద్ధంగా కూర్చుని ఉండగా నా భక్తుడు చావును ఎందుకు కోరవలెను? అతనిని ఇక్కడకు తీసుకొని రండి. కూర్చొని ఉండగా నా భక్తుడు చావు ఎందుకు కోరవలను? బాధ శాశ్వతంగా తొలగించేది చెప్పగా పిల్లేని తీసుకొని వచ్చి ద్వారకామాయిలో కూర్చొని పెట్టగా బా బాబా అతని తన బా బాలిసని ఇచ్చి పుండుపై చేయి వేసి నిమిరి తన అభయహస్తమును చూపు చూపు చూపుతూ నెమ్మదిగా విశ్రాంతి తీసుకోనుము, బాధపడుకు. అసలైన మందు మన గత జన్మ పాపములను అనుభవించి తద్వారా విముక్తి పొందడమే. కష్ట సుఖములకు మనం చేయి కర్మలే కారణము. కొంచెం ఓర్చుకొనుము. అల్లాయే ఆర్తి తీర్చువాడు. దేవుని ధ్యానించుము, నీ క్షేమం చూచెను. దైవమునకు శరీరము, మనస్సు, ధనము, వాక్కు సమస్తము అర్పించి సర్వ సర్వస్వ శరణాగతి కావలెను. అట్లు చేసినచో భగవంతుడు తప్పక మనలను రక్షించి తీరును. భగవంతుడు మనందరికీ యజమాని, అల్లా మాలిక్. ఇప్పుడే ఒక కాకి వచ్చి పొడుచును, అప్పుడు నీ కురుపు నయమగునని చెప్పాను. ఇంతలో అబ్దుల్ అను కుర్రవాడు వచ్చి దీపమును తుడిచి బాగు బాగు చేయుచుండగా అతని కాలు పిల్లే కురుపు మీద పడగానే ఆ పుండులో నుంచి ఏ ఏడు గినియా పురుగులు బయటకు వచ్చాను. ఆ తర్వాత ఊది తినుట వలన, పుండుపై వ్రాయటం వలన ఎలాంటి మందులు వాడకుండా పది రోజుల్లో పూర్తిగా మానిపోయాను. ఇరానీ వాని కుమార్తెకు ప్రతి ప్రతి గంటకు వచ్చు మూర్ఛలు, హర్దా పూరిలోని వృద్ధునికి మూత్రకోశంలో గల రాయి, బొంబాయికి చెందిన స్త్రీకి ప్రతి కాన్పుకు యో యోనికి అడ్డంగా తిరుగుట పిండం, ఇవి అన్నీ బాబా యొక్క విభూతితో పూర్తిగాను సురక్షితంగాను నయమైన నయమయ్యాను. బాంద్రాలోని నివసించే ఒక పెద్ద మనిషి నిద్రించుటకు నడుము వాల్చగానే ఎప్పుడో చనిపోయిన తన తండ్రి స్వప్నంలో కనిపించి భయంకరంగా తిడుతూ ఉండడం వల్ల వెంటనే లేచి కూర్చునేవాడు. ఈ విధంగా అతడు చాలా కాలం నిద్ర పట్టని ఈ విచిత్ర జబ్బుతో బాధపడుతున్న వల్ల చూసిన అతనికి స్నేహితుడు సాయిబాబా విభూతిని ప్రతిరోజు పరు పరుండునప్పుడు నుదుటిపై పెట్టుకోమని, కొంచెం నోటిలో వేసుకోమని చెప్పాను. అలా చేయటం వలన అతనికి ప్రతిరోజు మంచి నిద్ర పట్టేది. తర్వాత అతను బాబా ఫోటోను ఇంటిలో పెట్టి పూజిస్తూ సాయి భక్తుడయ్యాను. కాకా మా కాకాజన స్నేహితుడు విగ్రహారాధన అంగీకరించడు. వింతలు తమాషాలు స్వయంగా సాయిబాబా వద్ద చూడాలనే ఉద్దేశంతో అతడు ఒకసారి కాకాతో కలిసి షిరిడీకి వెళ్ళాను. బాబాకు దక్షిణ ఇయ్యమని సమర్ నమస్కరించనని ముందుగానే కాకాకు చెప్పాను. ఇద్దరు షిరిడీకి చేరగానే కాకాజని స్నేహితుని బాబా ముందుగా ముందుగానే మంచి మాటలతో ఆహ్వానించాను. బాబా యొక్క కంఠధ్వని, ఆ మాటలు అన్నీ ఎప్పుడో మరణించిన తన తండ్రి మాటల వలె వినిపించాను. ఒక్క క్షణకాలం బాబా రూపంలో తన తండ్రి కనిపించాను. అతని సంతోషం నాకు అంతు లేదు. వీరు తప్పక నా తండ్రి గారే అనుకొనుచు అప్రయత్నంగా మసీదు మెట్లు ఎక్కి బాబా పాదములపై పడి కన్నీరు మున్నీరుగా ఏడ్చాను. ఇది కొద్ది క్షణకాలం తర్వాత లేచి కూర్చునగా మరలా బాబా మామూలుగా కనిపించాను. అప్పుడు సాయి అతనితో, నీకు ద దక్షిణ ఇచ్చుటకు ఇష్టం లేదు, అందువలన నిన్ను అడగలేదు. నీకు నాకు మధ్య గల ఈ తెరను తీసివేయము. అప్పుడు మనిద్దరం ఒకరికొకరు చక్కగా చూసుకోగలము, కలుసుకోగలము, ఆనందించగలము. నీవు వేరు నేను వేరు కాదు, మనిద్దరం ఒక్కటే. నా నాలోనే నీవున్నావు, నీలోనే నేనున్నాను. ఇక ముందైనా భేదభావం విడిచిపెట్టుము అని చెప్పి త్వరగా ఇంటికి తిరిగి వెళ్ళమని ఆదేశించాను. ఎలా ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్షేమంగా అతడు తిరిగి ఇంటికి వెళ్ళాను. ఆ బాబా చెప్పిన పై మాటలకు అతడు పదే పదే గుర్తు చేసుకుంటూ ఆనందాన్ని ఎంతో కాలం అనుభవించాడు. ఇంటికి వెళ్ళి తలుపు తెరవగానే లోపల నుంచి ఒక పిచ్చుక వేగంగా బయటికి ఎగిరిపోయాను. లోపల రెండు పిచ్చుకలు చనిపోయి ఉండెను. అతడు షిరిడీకి వెళ్ళేటప్పుడు పొరపాటున ఆ మూడింటిని లోపల ఉంచి ఇంటికి తాళం వేసి ఉండవచ్చును ఉండవచ్చును. వాటిలో రెండు మరణించిన మూడవ దాని ప్రాణం నిలుపుటకై బాబా తనను వెంటనే ఇంటికి పంపేనని అతడు గ్రహించి పశు పక్షాది జీవులపై కూడా బాబా గల ప్రేమను గ్రహించి ఆశ్చర్యపడెను. కొందరు బాబాను విమర్శనా దృష్టితో చూచేవారు. హిందూ మతంలో గల అనేక శాఖలు ఉపశాఖలు మతాన్ని చిన్నాభిన్నం చేయించే ఆఖరికి దేవుడే లేడని సామాన్య మానవులు ఆలోచించే స్థితికి వచ్చింది. దీనికి తోడు భౌతిక భౌతిక తత్వం బాగా పెరిగిపోయి వలన సినిమాలలోనూ నవీన సాహిత్యంలోనూ దైవ భక్తులను పనికి మాలిన వారుగా అసమర్థులుగా ప్రదర్శించి చూపుతూ ఉండటం వలన నవీన నాగరికతను అలవాటు పడిన యువతరానికి దేవుడు దైవభక్తి ఒక వెక్కిరింతగా తయారైంది. అలాంటి ఆధునిక భావాలు గల హైకోర్టు ప్లీడరు తక్కర్నకు ఒక కంపెనీ ఉండేది. అది అందులో కాకా మహాజన్ మేనేజర్గా పనిచేయుచుండేవాడు. దైవభక్తి కన్నా ఆధునిక విద్యలు తెలివితేటలు ముఖ్యమని, తోటి మనిషిని ప్రేమించడం ముఖ్యం, కానీ దేవునికి నైవేద్యం పెట్టడం వృధా అని మానవతావాది తక్కర్. కాక తరచూ షిరిడీకి వెళ్ళి చాలా రోజులు ఉండటం మొదలైన బాబా లీలలు విన్న తర్వాత ఒక్కసారి బాబాను పరీక్ష చేసి ఆ ఈ మహిమల్లోనే నిజాన్ని బట్టబయలు చేయాలని, దక్షిణ ద్వారా ధనం పోగు చేస్తున్నాడని నిరూపించాలని తక్కర్ హోలీ సెలవుల్లో కాకాతో పాటు షిరిడీకి వెళ్ళెను. కాకా బాబాకు సమర్పించుటకు రెండు షేర్ల ఎండు ద్రాక్ష పళ్ళను తీసుకునేను. షిరిడీకి వెళ్ళి బాబాను దర్శించి కాకా ద్రాక్ష పళ్ళను బాబాకు సమర్పించగా వాటిని అక్కడ వారందరికీ పంచిపెట్టమని బాబా ఆజ్ఞాపించాను. వాటిని నో నోటులో వేసుకుని నమిలి గింజల్ని గింజల్నేమి చేయవలనో తెలియక తక్కర్ మసీదులో మసీదులో వేయుటకు గౌరవముగా ఉండదని భావించి వాటిని చాలా చిరాకు పడుతూ జేబులోనే వేసుకున్నాను. అలా తినిన ద్రాక్ష పళ్ళ గింజను జేబులో వేసుకునటం తన హోదాకు తగిన పని కాదని, చాలా అసహ్య అసహ్యకరమైన పని అని భావించి తన చేత తనకు ఇష్టం లేని ఇలాంటి పని చేయించినందుకు బాబాను తన మనస్సులోనే ప్రశ్నించాను. ఇది ఇదేనా నీ మహత్యం, గొప్పతనం అంటూ తను తను మనసు లోపలే నిలదీసి అడిగాను. అతని మనోభావన గ్రహించగలిగిన బాబా అతనికి తన దగ్గర దగ్గరకు పిలిచి ముందు ముందు పంచగాని మిగిలి మిగిలిన వాటిలో నుంచి మరికొన్ని తీసి అతని చేతిలో పెట్టి తినమనెను. అతడు తినుటకు ఇష్టం లేక చేతిలో పట్టుకొని కూర్చునేను. మరలా బాబా తినమని హెచ్చరించగా వారి ఆజ్ఞానుసారము వాటిని తినగా అందులో ఏ ఒక్క ద్రాక్ష పండులోనూ గింజలు లేవు. అతని ఆశ్చర్యమునకు ఆశ్చర్యమునకు మేరలేదు. అందరినీ ప్రశ్నించి అందరికీ గింజలు గల ద్రాక్ష పండ్లు వచ్చినని తెలుపు తెలుపుకొనెను.
మహిమలను చూడవలనని కోరిన తనకు బాబా ఈ మహిమను చూపించారని తలిచి సంతోషపడుతూ ఉండగా కాకా అతన్ని తన యజమా యజమాని అని బాబాకు పరిచయం చేసెను. అప్పుడు బాబా అతడు నీకు యజమాని కావచ్చును, కానీ అతనికి యజమాని మరొకరు మరొకడు కలడు, ఆయనే అందరికి యజమాని, అల్లా మాలిక్ హై అంటూ తక్కర్ను ఆశీర్వదించగా అతడు తనను తాను మరిచి బాబా పాదములపై పడి సాష్టాంగ నమస్కారం చేయగా బాబా పాదములు కళ్యాణ తిలకం దిద్దిన విష్ణుమూర్తి పాదము వలె ఎర్రని పారాణితో దగదగలాడుతుండెను. కళ్ళు జిగేలుమనగా మరలా లేచి చూసుకునేసరికి మామూలు పాదములలో కనిపించాను. ఈ విచిత్ర దృశ్యంను చూసిన తక్కర్ మరింత భక్తిభావంతో రెండవసారి పాద పాద నమస్కారం చేయగా తక్కర్తో బాబా, దైవం సర్వశక్తి స్వరూపం, సర్వవ్యాపకం, సర్వ సమర్థవంతం, విరాట్ దైవ స్వరూపం, పంచేంద్రియాలకు బుద్ధికి అంత తేలికగా అందే శక్తి కాదు. ప్రతి మానవుడు ఆ దైవిక శక్తిని చేరుకునే ప్రయత్నం చేయాలి. మానవ సేవ కూడా మాధవ సేవే అయినా దైవాన్ని విస్మరించరాదు అని చెప్పి దక్షిణ గురించి అతని మనసులో గల సందే సందేహం నిరూపించుటకు ఇట్లు మరలా చెప్పాను. ఈ మసీదు తల్లికి ఎవరు రుణపడెదరో వారి వారినే నేను దక్షిణ అడిగేదను. ఆ తల్లి ఎవరిని చూపునో వారి వద్దనే నేను దక్షిణ తీసుకొనవలను. ఒక్క రూపాయి నేను ఎవరి దగ్గర నుంచైనా తీసుకొనిచో దానికి పది రెట్లు వారికి తిరిగి ఇవ్వవలెను. ఇది నా నియమము. దానమిచ్చువాడు ప్రస్తుతం విత్తనములు నాటుచున్నాడు. అది ముందు గొప్ప పంట పండును. ఈ జన్మలో ఇతరులకు ఇచ్చిన దానికి మరు జన్మలో దానిని పొందలేవు. దానం వల్ల వైరాగ్యం పెరుగును, వైరాగ్యం వల్ల భక్తి, దానివల్ల జ్ఞానము కలుగును. ఇప్పుడు ఒక్క రూపాయి దానం ఇచ్చి ముందు ముందు పది రూపాయల లాభం పొందవచ్చును. బా బాలాజీ పాటిల్ నెవర్కర్ అతను షిరిడి నివాసి, బాబాకు గొప్ప భక్తుడు. మొదట ఇతడు బాబా తిరుగు దారులని తుడిచి శుభ్రం పరిచేవాడు. ఇతడు ప్రతి సంవత్సరం తన పొలంలోని పంటను కోయగానే మొత్తం పంటను తెచ్చి బాబాకు అర్పించేవాడు. బాబా ఇచ్చిన దానిని మాత్రమే తీసుకొని వెళ్ళి తన కుటుంబానికి పోషించుకుంటూ ఉండేవాడు. బాబాపై ఇంత విశ్వాసం ఉంచినందుకేనేమో ఆ కుటుంబం ఏనాడు దేనికి కొరకు శ్రమపడలేదు. బాబా అభయసూత్రమైన నా భక్తుడి ఇంటిలో లేదు అన్న మాట వినిపించదు అను దానికి ప్రతీకగా నేవార్కర్ కుటుంబము జీవితంలో ఏనాడు దేనికి బాధపడలేదు. ఇందుకు ఒక ఉదాహరణ. ఒకనాడు వీరి కుటుంబం కొందరు బంధువుల బంధువులను భోజనం పిలవగా భోజన సమయమునకు పిలిచిన వారికంటే మూడు రెట్లు బంధువులు వచ్చిరి. వండిన పదార్థములు చాలావని వారు ఆందోళన చెందిరి. సాయిపై భారం వేసి వంటలు చేసిన అన్ని పాత్రలపై గుడ్డను కప్పి లోపల సాయి విభూతిని చల్లి గుడ్డను పూర్తిగా తీయకుండా వడ్డన ప్రారంభించిరి. వచ్చిన వారందరూ భుజించగా ఇంకనూ మిగిలేను. ఈ భక్తుని ఇంటిలో లేదు అన్న మా అన్న మాట వినిపించదన్న బాబా అభయం ఈ సంఘటన ద్వారా నిజమైనది.
ఈ అధ్యాయంలోని విభూతి మహిమలు పారాయణం చేసిన భక్తులు సాయి విభూతిని సర్వరోగ నివారణగా భావించి దగ్గర ఉంచుకొనవలెను. ప్రతిరోజు ఉదయం ముఖ ప్రక్షాళన కాగానే చిటికెడు విభూతి నోటిలో వేసుకొని నీరు తాగితే మంచిది. ఏదైనా కొత్త వస్తువులను ఖరీదు చేసి తెచ్చినప్పుడు మొట్టమొదటి బాబా విభూతిని చల్లి దానిని పవిత్రపరిచి ఆ తర్వాతే దాన్ని ఉపయోగించవలెను. స్నానం చేయగానే నుదుట బొట్టు పెట్టుకొనవలెను. ఓం శాంతి శాంతి శాంతి. పదిహేనవ అధ్యాయం సంపూర్ణం.